ఇంకే నేను కూడా అదే చెప్పిన, నేను బ్లేమ్ చేయడానికి రాలేదండి. వచ్చింది కానీ why are you not తీపించుకోండి. You have to get it done. నీకు ఏదైనా కావాలంటే ఎంపీ సదన్ క్యాంప్ పెట్టుకున్నావా? పోయినావా?
అన్ని తిరుక్కొని వస్తున్నాం ఈరోజు.
చూపించినావా?
3 ఏళ్ళ నుండి తిరుగుతున్నాం మేడం.
కాదమ్మా, చూపించినావా?
అన్ని తిరిగి తిరిగి ఎక్కడ రారు.
అది కాదమ్మా, ఇప్పుడు చూపించినావా నువ్వు పోయి?
ఇప్పుడు వచ్చినాం ఈడ.
ఇంకా చూపిలే కదా.
కర్నూలు అంతా తిరుక్కొని వస్తున్నాము.
మేడం, దీంట్లో లెటర్ కూడా ఉంది చూడండి. ఒక్క నిమిషం మేడం. తుగ్గలి మండలం నుంచి వచ్చాం మేడం. మేము ఆత్మకూరు అంటే ఆత్మకూరు హాస్పిటల్కి వెళ్తే ఆయన వచ్చేసి కర్నూలుకి రాసి ఇచ్చారు అనమాట. కర్నూలు వెళ్ళండి మీరు అని చెప్పారు అనమాట. ఆ కర్నూలుకి వెళ్తే బాబు కర్నూలు కాదు నంద్యాలకి వెళ్ళాలని నంద్యాలకు వెళ్తే లెటర్ కూడా ఇచ్చారు మేడం. మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి అంటే ఇవ్వలేదు. కర్నూలు నుంచి నన్ను మాట్లాడిస్తామండి డాక్టర్ నుంచి.
కర్నూలు పోయినారా?
పోయి వచ్చాను మేడం.
వాళ్ళు నంద్యాల అన్నారా?
నంద్యాల.
మరి నంద్యాలలో ఉన్నారు. అన్ని తిరిగి తిరిగి
జెర్సీ అయితే ఓకేనా? ఓకే. తినేది తాగేది కూడా చూస్తాను.
అంత బాగానే ఉంది కదా.
బాగుంది మేడం.
ఎక్కడిని పోవాలా?
నీ పేరేంది?
దేవమ్మ లోకనే.
అదే అనుకున్నా, నీ భాష చూసి నాకు అర్థమైంది. నాయక్ సార్ రాశారు స్లాట్. ఆత్మకూరు అంటే కర్నూలు పోమన్నారు. కర్నూలు వాళ్ళు లెటర్ ఇచ్చారు నంద్యాలకి రమ్మని. ఇప్పుడు నంద్యాలకు పోతే ఇదో ఇదే ఒకసారి పాపం వాళ్ళకి ఎట్లా తెలుసు?
ఎక్కడ
సపరేట్ వెహికల్ వేసుకుని వచ్చాము మేడం. డాక్టర్ తెల్లదాన్ని 2 గంటలకు వచ్చాము మేడం. అక్కడ ఇక్కడ తిరిగితే అసలు ఆయన
Irrelevant.
అసలు.
చాలా చచ్చిపోతే
అమ్మ సార్ గారే చూడమ్మా, డాక్టర్ గారు సార్తో వెళ్ళండి.
మీరు వెళ్ళండి.
రూమ్లోకి రండి.
మేడం.
ఇక్కడ హాస్పిటల్లో కొన్ని ఇవి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ని ఎట్లా రెక్టిఫై చేయొచ్చు, మనం ఏమన్నా ఎంపీ ల్యాడ్స్ కింద ఏమన్నా ఇవ్వచ్చా, ఇచ్చి దీన్ని రెక్టిఫై చేయొచ్చా అనేది ఒకటి ఒక అందరితో మాట్లాడడం జరిగింది. అట్లాగే సదన్ క్యాంపులో కొంచెం క్యాన్సలేషన్స్ ఎక్కువ అవుతున్నాయని అంటున్నారు, కానీ ఎందుకు అవుతున్నాయి ఏంటి అనేది ఈరోజు అడగడానికి వచ్చాను. అందులో భాగంగా ఒక మెషిన్ ఉన్నా కూడా ఇంకా ఇన్స్టాల్ చేయలేదు అని అంటున్నారు. అది ఇమ్మీడియట్గా ఇన్స్టలేషన్ చేపించి మేము ఇమ్మీడియట్గా ఈ సదన్ క్యాంప్ కరెక్ట్గా నడవాలి, సరైన దీంట్లో నడవాలి అని చెప్పి ఈరోజు మాట్లాడడం జరిగింది. ఒక డాక్టర్గా నాకు ఇక్కడ ప్రాబ్లమ్స్ తెలుసు కాబట్టి నేను రెక్టిఫై చేస్తాను, ఈ హాస్పిటల్ కూడా ఒక మంచి దీనికి తీసుకెళ్తాను అనే దీంతో.
అంటే మీరు సడన్గా వచ్చారు, ఎవరైనా కంప్లైంట్ చేశారా మేడం?
సడన్ ఏం లేదు, మామూలుగానే ఒక డాక్టర్గా నా బాధ్యతగా నేను హాస్పిటల్ విజిట్ చేస్తూ ఉంటాను.
మేడం.
అందులో భాగంగా ఇక్కడ వచ్చినప్పుడు సదన్ క్యాంప్కి అందరు వెనక్కి వెళ్తున్నారు, కొంచెం ఇబ్బందిగా ఉంది అని అంటే అక్కడ ఏం ప్రాబ్లం అని రెక్టిఫై చేసుకోవడానికి వెళ్ళాను.
ఓకే.
వికలాంగులకు.
మేడం.
వికలాంగులు.